దేవుని చిత్తములో ఎవరైతే ప్రార్థన చేస్తారో, దేవుని చిత్తము తెలుసుకొని ప్రార్థించేటువంటి వారి జీవితాలలో ఈ రోజున దేవుడు అద్భుతమైన కార్యాన్ని జరిగించేవారిగా ఉన్నారని లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. దినవృత్తాంతాలు రాసిన మొదటి గ్రంథంలో ఈ మాటలు మనం చూడగలుగుతాం. అందుకనే ప్రతి ఒక్కరూ కూడా దేవుని చిత్తము ఏంటో తెలుసుకొని ఆ చిత్తానుసారంగా నడుచుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఈ రోజున దేవుని చిత్తం తెలియకుండా, దేవుని చిత్తము ఆ తెలుసుకోకుండా, దేవుని చిత్తంలో లేకుండా నువ్వు ఏ పని చేసినా, ఏ కార్యము మొదలుపెట్టినా, ఏ కార్యములో నువ్వు ముందడుగు వేసినప్పటికీ కూడా అది జరిగే సూచనలు మనకు కనబడవు. కనుక ఈ రోజున దేవుని చిత్తము తెలుసుకొని మనం ముందడుగు వేయడానికి ప్రయాసపడాలని దేవుని యొక్క వాక్యం చెప్తూ ఉంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మన దేవుని చిత్తానికి లోబడేటువంటి వారమై ఉండాలి. రెండవదిగా చూస్తే దేవుని చిత్తము చేయడానికి ఓర్పు కావాలని వాక్యం చెప్తుంది. ఈ రోజున దేవుని చిత్తం చేయడానికి నువ్వు ఓర్పు కలిగి ఉన్నావా? ఓర్పు కలిగి నువ్వు జీవించడానికి ఇష్టపడుతున్నావా? ఓర్పు లేకపోతే నువ్వు దేవుని చిత్తాన్ని నువ్వు నెరవేర్చలేవు, చూడలేవు కూడా. ఈ రోజున మనం దేవుని చిత్తాన్ని చేయడానికి ఖచ్చితంగా కావలసిన కావలసినటువంటి ఆ ఆయుధము ఏదైనా ఉన్నది అని అంటే ఓర్పు. ఆ ఓర్పు మనలో ఉండాలి, ఆ ఓర్పు నీలో ఉండాలి. ఆ ఓర్పు మనలో ఎప్పుడైతే ఆ ఉంటుందో ఖచ్చితంగా దేవుడు మా దేవుడు తన చిత్తాన్ని మన జీవితంలో నెరవేర్చేవాడిగా ఉన్నాడు. ఈ రోజున అట్టి ఓర్పు కలిగి ఉన్నావా? అట్టి ఓర్పును కనపరిచేవాడిగా ఉన్నావా? మూడవదిగా మనం చూస్తే దేవుని చిత్తము చేయువారు దేవునికి దాసుడిగా మారిపోతాడు. ఈ రోజున నీవు దేవుని చిత్తం చేస్తున్నట్లయితే నీవు నిజముగా దేవుని దాసుడు దాసుడివే, దాసురాలువే. ఈ రోజున నీవు దేవుని చిత్తం చేయకపోతే, దేవుని చిత్తంలో లేకపోతే, దేవుని చిత్తానుసారంగా నువ్వు నడుచుకోకపోతే, దేవుని చిత్తానుసారంగా నువ్వు ఉండకపోతే నీవు దేవుని దాసుడు కాదు, దేవుని దాసురాలు కావు. ఈ రోజున దేవుని చిత్తం ఏంటో తెలుసుకోకుండా, ఆ తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయకుండా నువ్వు దేవుని చిత్తాన్ని నెరవేరుస్తున్నాను, దేవుని చిత్తాన్ని చేస్తున్నాను, దేవుని చిత్తానుసారంగా నేను జీవిస్తున్నాను అని చెప్పటం ప్రయత్నం చేయడానికి నువ్వు అంటే అలా నేను దేవుని చిత్తానుసారంగా ఉన్నాను అని చెప్పే ప్రయత్నం ఒకవేళ చేస్తున్నామేమో, ఈ రోజున అటువంటి ప్రయత్నాలన్నీ కూడా విఫలమవుతూ ఉంటాయి. నీ జీవితంలో ఆ కార్యాలు నెరవేర్చబడవు. కనుక నువ్వు దేవుని చిత్తాన్ని తెలుసుకొని ఆ చిత్తానికి దాసుడిగా మారి, దేవుని దాసుడిగా నువ్వు మారినప్పుడే, దేవుని చిత్తం చేసినప్పుడే నువ్వు దేవుని దాసుడుగా దాసురాలుగా మలచబడతావని దేవుని యొక్క వాక్యాలు తెలియజేస్తూ ఉన్నాయి. కనుక లూకా సువార్తలో ఈ మాటలు చూస్తాం. ఇరవై రెండవ అధ్యాయము నలభై మూడవ వాక్యంలో ఈ మాటలు రాయబడి ఉంటుంది. దేవుని చిత్తమును నెరవేర్చువాడు దేవుని దాసుడు. కనుక నీవు దేవుని దాసుడువు దాసురాలుగా ఉండాలి అని కోరుకుంటే నీవు ఖచ్చితంగా దేవుని చిత్తాన్ని చెయ్యి, దేవుని చిత్తానికి లోబడు, దేవుని చిత్తానుసారంగా జీవించు.
అప్పుడు దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. నాలుగోదిగా మనం చూసినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయము ఆరవ వాక్యంలో ఈ రీతిగా తెలియజేస్తా ఉంది, దేవుని చిత్తము చేస్తే మనుషులు మనల్ని ఇష్టపడేవారిగా ఉండరు. ఈ రోజున నువ్వు దేవుని చిత్తాన్ని నువ్వు నెరవేరుస్తున్నప్పుడు, దేవుని చిత్తానుసారంగా నువ్వు జీవిస్తున్నప్పుడు, దేవుని చిత్తానుసారంగా నువ్వు నడుచుకుంటున్నప్పుడు, దేవుని చిత్తానుసారంగా నువ్వు జీవించేటువంటి ప్రయత్నంలో నువ్వు ఉన్నప్పుడు మనుషులు ఎవరూ కూడా నిన్ను ఇష్టపడరు, మనుషులు ఎవరు కూడా నిన్ను ప్రేమించరు, మనుషులు ఎవరు కూడా నేను నిన్ను ప్రేమించేటువంటి ప్రయత్నం చేయరు. మా వాళ్ళు, మా మనిషి అని చెప్పుకునేటువంటి ప్రయత్నం కూడా చేయరు. ఈ రోజున నువ్వు దేవుని చిత్తాన్ని చేస్తున్నప్పుడు ఎవరు కూడా నిన్ను ఇష్టపడేటువంటి వారిగా ఉండరు, ఉండేటువంటి వారిగా ఉండరు. కనుక ఈ రోజున నువ్వు భయప భయపడాల్సినటువంటి అవసరం లేదు, నీ దిగులు చెందాల్సినటువంటి అవసరం కూడా లేదు. దేవుని చిత్తము తెలుసుకొని దేవుని చిత్తానుసారంగా నువ్వు ఉన్నప్పుడు ఖచ్చితంగా మనుషులు ఎవరు ఇష్టపడినా ఇష్టపడకపోయినా దేవుడు మాత్రం నిన్ను ప్రేమిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను ఆదరిస్తాడు, దేవుడు నిన్ను ఆదుకుంటాడు, దేవుడు నిన్ను ఆదుకొని ఆయన హస్తాలలో నిన్ను భద్రపరిచేవాడిగా ఉన్నాడు, నిన్ను ప్రేమించేవాడిగా ఉన్నాడు, నిన్ను కరుణించేవాడిగా ఉన్నాడు, నిన్ను ఓదార్చేవాడిగా ఉన్నాడు. ఎవరు ప్రేమించినా ప్రేమించకపోయినా, ఎవరు ఇష్టపడినా ఇష్టపడ ఇష్టపడకపోయినా, ఏ మనుషులు నిన్ను ఆదరించినా ఆదరించకపోయినా నా ప్రభువులు వారు నిన్ను ఆదరిస్తారు, నా ప్రభువులు వారు నిన్ను ఆదుకుంటారు, నిన్ను ప్రేమిస్తున్నాడు, నిన్ను ఇష్టపడుతున్నాడు. ఈ రోజున మనుషులు, బంధువులు, స్నేహితులు ఈ రోజున నిన్ను వెలివేయవచ్చు, నీతో మాట్లాడకపోవచ్చు, నిన్ను ఆదరించకపోవచ్చు, నీకు సహాయం చేయకపోవచ్చు. కానీ దేవుడు మాత్రం ఖచ్చితంగా నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు, అన్యాయస్తుడు అంతకంటే కాదు. కనుక నా దేవుడు న్యాయము కలిగిన వాడు, నా దేవుడు న్యాయము జరిగించేవాడు, ప్రేమించేవాడు, ఆదరించేవాడు, ఆదుకునేవాడు, ఏమండి సహాయము చేసే దేవుడు. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా దేవుని చిత్తానికి నీ జీవితాన్ని అప్పగించు, దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. ఐదవదిగా మనం చూస్తే యోహాను రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదిహేడవ వాక్యంలో ఈ రీతిగా రాయబడి ఉంటుంది, దేవుని చిత్తము చేయువారు నిరంతరము నిలిచి నిలిచి ఉంటారు. దేవుని చిత్తము ఎవరైతే చేస్తారో నిరంతరం నిలిచేటువంటి వాడిగా ఉన్నాడు, నిరంతరం జీవించి ఉంటాడు, నిరంతరము దేవుని యొక్క రాజ్యానికి వారసుడిగా మార్చబడతాడు. ఈ రోజు నువ్వు దేవుని చిత్తాన్ని నెరవేరుస్తున్నావా? దేవుని చిత్తానికి నిన్ను నువ్వు అప్పగించుకుంటున్నావా? దేవుని చిత్తానికి నువ్వు లోబడి ఉంటే నిరంతరం నిలిచి ఉంటావు. ఈ రోజున బంధువులు నీ పక్షాన నిలబడి నిలబడవచ్చు, నిలబడలేకపోవచ్చు. నీ బంధువులు నీతో ఉండొచ్చు, ఉండలేకపోవచ్చు. కానీ నా దేవుడు నిరంతరం నీతో ఉంటాడు. దేవుని రాజ్యంలో నిరంతరం నీ నిలిచి ఉంటావు. ఎందుకంటే దేవుని చిత్తానికి నువ్వు లోబడి ఉన్నావు, దేవుని చిత్తాన్ని నెరవేర్చావు, దేవుని చిత్తానుసారంగా నువ్వు జీవించావు కాబట్టి. కనుక ఈ రోజున దేవుని చిత్తాన్ని తెలుసుకో, దేవుని చిత్తానుసారంగా జీవించు, దేవుని చిత్తానికి నిన్ను నీవు అప్పగించుకో. దేవుడు ఖచ్చితంగా నీ జీవితాన్ని, నీ యొక్క కుటుంబాన్ని ఆయన ఆయన చేతికి అప్పగించుకున్నప్పుడు, ఆయన చిత్తానుసారంగా నీవు జీవించినప్పుడు ఖచ్చితంగా నిన్ను ఆదుకుంటాడు, ఆదరిస్తాడు, సహాయం చేస్తారు, దేవుని యొక్క రాజ్యం వచ్చేంత వరకు ఆయన చిత్తంలో నువ్వు నిలిచి ఉంటావు. అంత మాత్రమే కాదు, ఆయన రాజ్యములో కూడా నువ్వు నిత్యము నిలిచే ఉంటావు. ఆయన రాజ్యంలో కూడా నిత్యము నువ్వు జీవించే ఉంటావు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఈ లోకములో ఉన్న వాటిని, ఈ లోకములో ఉన్న వాటిపై మన మనసు పెట్టకుండా దేవుని చిత్తానికి మనల్ని మనం అప్పగించుకుంటే దేవుడు ఖచ్చితంగా మన దేవుని యొక్క రాజ్యములో ఉన్న శాశ్వతమైనటువంటి ఆ యొక్క రాజ్యాన్ని మనకు అనుగ్రహించేవారై ఉన్నారు. అంత మాత్రమే కాక తగిన సమయమందు, తగిన కాలములో దేవుడు మనకు సహాయం చేసేవారిగా ఉన్నాడు. దేవుడు మనల్ని ఆదుకునేవారిగా ఉన్నారు. కనుక ఓర్పు కలిగి మనం ఎదురు చూద్దాం, ఓర్పు కలిగి నిరీక్షణ కలిగి మనం చూద్దాం. దేవుడు ఖచ్చితంగా దేవుని చిత్తములో ఉన్న వారందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. May God bless you.